Kiran Bhakti TV ప్రేక్షకులకు నమస్కారం. ఈ నెల జూన్ 21వ తారీఖు శుక్రవారం రోజున త్రిజ్యేష్ఠ సమయం రాబోతుంది. అంటే jyeshta nakshatra జాతకులకు ఇది గడ్డు కాలం అని చెప్పవచ్చు. సాధారణంగా జ్యేష్ఠమాసంలో jyeshta నక్షత్రంలో పుట్టినటువంటి మొదటి సంతానం అంటే స్త్రీలైనా పురుషులైనా వారికి ఈ త్రిజ్యేష్ఠ వల్ల అనేక విధమైనటువంటి ఇబ్బందులు కలుగుతాయి. దీనికి నక్షత్ర దోషం అనేది ఉంటూ ఉంటుంది. అయితే దీనివల్ల ఎలాంటి ఇబ్బందులు కలుగుతాయి అంటే వివాహము ఆలస్యం జరగడము, లేదా ఇష్టపడినటువంటి అమ్మాయి తన జీవితంలోకి రాకపోవడము, స్త్రీ పురుషులు ఇద్దరిలో కూడా ఇష్టమైనటువంటి వరుడు కావచ్చు వధువు కావచ్చు వాళ్ళ జీవితంలోకి రారు. అంతేకాకుండా ఉద్యోగంలో ఉన్నత స్థానాన్ని పొందలేకపోవడము, మానసిక అశాంతత, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు పడుతూ ఉండడము, లేదా అనారోగ్యపరమైనటువంటి ఇబ్బందులు పడుతూ ఉంటారు. అంతేకాకుండా వీళ్లకు ప్రశాంతత అనేది ఉండదు. ఎక్కడికి వెళ్ళినా ఏ పని చేస్తున్నా అనేక విధమైనటువంటి విమర్శలకు వీళ్ళు గురవుతూ ఉంటారు. దీనికి కారణం త్రిజ్యేష్ఠ దోషం అన్నమాట. అందుకని ఈ త్రిజ్యేష్ఠ దోషం నుంచి బయటపడాలి అంటే ఇప్పుడు వచ్చేటటువంటి జూన్ 21 శుక్రవారం రోజున త్రిజ్యేష్ఠ nakshatra శాంతి మనం చేసుకోవాలి. దీనికి అధిష్టాన దైవం ఇంద్రుడు. సాధారణంగా jyeshta నక్షత్రానికి అధిపతి ఇంద్రుడు. అయితే ఈ త్రిజ్యేష్ఠకు అధిపతి ఇంద్రాణి అమ్మవారు. ఆ ఇంద్రాణి అమ్మవారిని మనం ఆరాధించడము, ఈ jyeshta nakshatra యొక్క శాంతి అంటే త్రిజ్యేష్ఠ జ్యేష్ఠమాసములో jyeshta నక్షత్రములో ఇంటికి పెద్దవాళ్ళు ఎవరైతే పుడతారో వాళ్ళు స్త్రీలైనా పురుషులైనా వాళ్లకు ఈ త్రిజ్యేష్ఠ అనేటటువంటి దోషం వారికి అంటుకుంటుంది. దానివల్ల ఇందాక చెప్పినటువంటి ప్రభావాలన్నీ కూడా వారిపైన పడుతూ ఉంటుంది. అందుకని అలాంటి ప్రభావాల నుంచి వాళ్ళు బయటపడి వాళ్ళు జీవితంలో అనుకున్నటువంటి అన్ని కోరికలు నెరవేర్చుకునే విధంగా, ముందుకు సాగే విధంగా, ఎల్లప్పుడూ సంతోషంగా ఉండే విధంగా Kiran Bhakti టీవీ వారి ఆధ్వర్యంలో త్రిజ్యేష్ఠ శాంతి జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క అద్భుతమైనటువంటి త్రిజ్యేష్ఠ nakshatra శాంతిలో మీ యొక్క పేర్లు, గోత్రనామములు మరియు మీ యొక్క వివరములు, మీకున్నటువంటి సమస్యలేంటి, మీకున్నటువంటి కోరికలేంటి, అవన్నీ కూడా మమ్మల్ని సంప్రదించి మాకు చెప్పినట్టయితే మీ తరపు నుంచి మేము ఈ త్రిజ్యేష్ఠ నక్షత్ర శాంతి జరిపించి మీకు ప్రసాదములను పంపించడం జరుగుతుంది. అంతేకాకుండా మీకు వ్యక్తిగతమైనటువంటి జాతక పరిహారాలు కావచ్చు, వ్యక్తిగతంగా మీకున్నటువంటి సమస్యలు ఏమున్నా మమ్మల్ని సంప్రదించినట్టయితే దానికి శాస్త్రబద్ధంగా మీ యొక్క సమస్యలకు పరిష్కారములను మేము సూచించడం జరుగుతుంది. వివరాలకు సంప్రదించండి Kiran Bhakti TV. నమస్కారం.